అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మనం ఇంట్లో లేనప్పుడు వీధి కుక్కలు ఇంట్లో దూరి ఇంటిని మొత్తం ధ్వంసం చేసేసినాయి అనుకోండి, ఇల్లు తగలబెట్టుకుంటామా, లేకపోతే ఆ కుక్కలను చంపేస్తామా? ఏదన్నా కొంచెం విఘ్నత కలిగిన వాళ్ళైతే ఇంటిని ముందు శుభ్రం చేసుకొని మళ్ళీ చక్కదిద్దుకొని ఇలాంటి ఊర కుక్కలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడతాం. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, మా సోదరులు, నా ప్రాణప్రదమైనటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా జనసేన కార్యకర్తలకు సంబంధించి నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఐదేళ్ళు అష్ట కష్టాలు అనుభవించారు, ప్రాణాలు పణంగా పెట్టి పోరాడారు. చివరాఖరికి మీరు ఏదైతే కోరుకున్నారో అది జరిగింది. ప్రజలు మీ ఆకాంక్షలకు అనుగుణంగానే మీ వెంట నడిచారు, మీరు చెప్పిన వాళ్ళకు ఓట్లు వేశారు. ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి సహజంగానే మీకంటే పది రెట్ల ఆక్రోశం ఉందండి. మీకేదో చిన్న చిన్న కోపాలు ఉండొచ్చు, నాకుండే కోపాన్ని బయటికి కానీ చెప్పానంటే మీకే ఆశ్చర్యం వేస్తుంది. మా కులాన్నే నాశనం చేశారండి, మా జాతినే తలెత్తుకోలేని పరిస్థితికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నేను రెడ్డి అని గర్వంగా చెప్పుకోలేని పరిస్థితికి తీసుకొచ్చాడు. ఈరోజు రెడ్డి అంటే వీడొక సంఘ విద్రోహక శక్తి, వీడొక దగాకోరు, వీడొక డెకాయిట్ అనే పరిస్థితికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మరి నాకెంత ఆక్రోశం ఉండాలి జగన్మోహన్ రెడ్డి మీద? మీ బాధలో అర్థం ఉంది, మీ ఆవేశంలో అర్థం ఉంది. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో వాళ్ళ పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి, చట్ట ప్రకారం శిక్షించాలి అని అనుకోవడంలో, ఆశించడంలో తప్పే లేదు. నేను కూడా అనేక సందర్భాల్లో వీడియో చేశాను, రెండు రోజుల క్రితం కూడా చెప్పాను. ఇలాంటి వాళ్ళని చూసి చూడనట్లుగా వదిలేసినా, లేదు ఏదో తూతూ మంత్రంగా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వాళ్ళు బెయిల్ తెచ్చుకున్న దాకా మనం వెయిట్ చేసినా, ఎక్కడొకో పరారైపోయారు, అజ్ఞాతంలో ఉన్నారులే అని చెప్పి వదిలేసినా, రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది వైట్ కాలర్ నేరస్తులకి అడ్డాగా మారిపోద్ది. దీనివల్ల ప్రజల్లో కూడా అసహనం వ్యక్తమయ్యే ప్రమాదం ఉంది అని చెప్పి నేను కూడా వీడియో చేశాను. అనేక సందర్భాల్లో ప్రభుత్వాన్ని కోరాను, కఠినంగా శిక్షించండి వీళ్ళని. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి ఘోరాలు అలాంటివి. అయితే కొంతమంది ఇంతవరకు డిమాండ్ చేయడంలో తప్పే లేదు. ఒక సామాజిక కార్యకర్తగా, సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ప్రభుత్వాన్ని కోరడంలో, డిమాండ్ చేయడంలో తప్పే లేదండి. కాకపోతే ఏం మాట్లాడుతున్నారంటే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎటువంటి పరిస్థితిలో మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయము, మళ్ళీ జగన్ వస్తాడు, చంద్రబాబు నాయుడు గారు అంతు చూస్తాడు. ఇది తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసిన కొంతమంది వ్యక్తులు పోస్టులు అండి ఇవి. ఇవి చూస్తుంటే నాకు చాలా బాధేసింది. ఎంతో విఘ్నత కలిగినటువంటి వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఎంతో కోల్పోయారు. అలాంటి వ్యక్తులు ఈరోజు సోషల్ మీడియాలోకి వచ్చి అలాంటి పోస్టులు చేస్తున్నప్పుడు మీతో సమానం, పోనీ మిమ్మల్ని అభిమానించే వ్యక్తిగా, మీ తోడబుట్టిన వాడిగా, మీ అన్నలాగో తమ్ముడులాగనో నాకు ఎంత బాధేస్తుందంటే, ఇప్పటికిప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించేసి ఆయన్ని గదిదించేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసేసుకొని రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి కింద మనం బానిస బతులు బానిస బతుకులు బతకాలని కోరుకుంటున్నారా? గత ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలే కాదండి, దాదాపుగా నాలుగున్నర కోట్ల ప్రజలు జగన్మోహన్ రెడ్డి కాడ బానిస బతుకు బతికారు. ఆ మిగిలిన వాళ్ళందరూ కూడా ఏదో సైకోగాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అంటే పెద్ద హీరోగా అంటే చాలామంది ఉంటారండి, దుర్మార్గులకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా ఏదో గుడ్డిగా అతన్ని సపోర్ట్ చేసిన వాళ్ళే కానీ ప్రజాస్వామ్యం పట్ల అవగాహన కలిగిన వాళ్ళు, ప్రభుత్వం పట్ల అవగాహన కలిగిన వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయలేదు. మీరు ఎలా మాట్లాడుతున్నారో మీ ఆక్రోశాన్ని, ఆవేశాన్ని అర్థం చేసుకోగలం. కానీ సోషల్ మీడియాలో మీరు పెట్టేటటువంటి పోస్టులు, నాకు రాజకీయాలంటేనే విరక్తి కలుగుతుంది, చంద్రబాబు నాయుడు గారు అంటేనే విరక్తి కలుగుతుంది, ఏం జరుగుతుంది ప్రభుత్వంలో అని మీరు సాక్షి పేపర్ కంటే, వైఎస్ఆర్సీపీ కార్యకర్త కంటే ఘోరంగా కామెంట్లు పెట్టడం అనేది కొంచెం బాధాకరం. మీరు ఎంతో గొప్పవాళ్ళు, విఘ్నత కలిగినటువంటి వాళ్ళు, మీకు చెప్పే అంత గొప్పవాడిని కూడా నేను కాదు. నేను ఏదైనా ఉంటే మీ దగ్గర నుంచి నేర్చుకున్న వాడిని. మీరు పది మందికి చెప్పే స్థానంలో ఉండి ఈరోజు మీరు ప్రభుత్వం పట్ల అసహనం వ్యక్తం చేస్తూ ఈ విధమైనటువంటి పోస్టులు చేయడం అనేది భావ్యం కాదు అనేది నా ఉద్దేశం. అసలు ఎక్కడుందండి వైఎస్ఆర్సీపీ? వాళ్ళు ఎక్కడున్నారు అసలుకి? జగన్మోహన్ రెడ్డి వెనక ఎవరున్నారు? ఎవరూ లేరు. వాళ్ళు అంత పోటుగాళ్ళు, వీరులు, సూర్యులు అయితే ఈ ఏడు నెలల కాలంగా ఎక్కడ దాక్కున్నారు? ఎవరో నలుగురు పిల్లిబిత్రేగాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినంత మాత్రాన, ఎవరో విదేశాల నుంచి నాలుగు వీడియోలు చేసినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ ఇంకా బలంగా ఉంది అని మీరు అనుకోవటం నిజంగా చెప్పాలంటే మీరు ఏదో మాయలో పడిపోతున్నారు. ఎవరో మిమ్మల్ని ట్యూన్ చేస్తున్నారు, ఎవరో మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. మన పని పూర్తి కాలేదండి, వాస్తవంగా చెప్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వాన్ని గద్దె దించడంతో మన పని పూర్తి కాలేదు, ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్, ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటంటే నేను అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఏదో ఒక పెద్ద సునామీ వచ్చి మొత్తం కొట్టుకోబోయి భూకంపం వచ్చి పిడుగులు పడి సర్వం నాశనం అయిపోయి ఒక బీడు భూమి లాంటి రాష్ట్రం అండి ఇది. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఆ పూరు గుడిసెలైనా నిర్మించుకోవాలి, ప్రజలకి బువ్వ అందాలి, విద్యార్థులకు చదువు అందాలి, రోగులకు వైద్యం అందాలి, ఇవన్నీ చెయ్యాలి. అన్నిటికీ మించి మనం ఆర్థికంగా బలపడాలి. నిన్న నారా లోకేష్ గారు చెప్పారు, నాలుగు వేల కోట్ల డెఫిసిట్లో ఉందంట గవర్నమెంట్ నెలకి. మరి ఎక్కడి నుంచి తేవాలండి ఈ నాలుగు వేల కోట్లు? ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడండి. అలాంటి వ్యక్తికి మీరు నైతికంగా మద్దతు ఇస్తున్నారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, వైఎస్ఆర్సీపీకి కానివ్వండి, పునాదులతో సహా కూలిపోయాడు, లేడతను. ఎక్కడికో బెంగళూరు ప్యాలెస్లో అక్కడ అక్కడ తిరుగుతున్నాడు. మీరేమంటే అతను పెద్ద హీరోగా క్రియేట్ చేస్తున్నారు. ఈరోజు లేని బలాన్ని మీరు చూపిస్తున్నారు. మొత్తం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. సరే, మీ మాటకే వస్తే ప్రభుత్వం అంత బలహీనంగానో లేకపోతే వాళ్ళ పట్ల సానుకూలంగా వ్యవహరిస్తే కొడాలి నాని ఎక్కడ దాక్కున్నాడు? ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా కొన్ని విషయాలు చూస్తే అస్తుల్లో జ్వరం కాస్తుంది. ఈరోజు నందిగం సురేష్, వర్రా రవీందర్ రెడ్డి, చాలామంది ఎవడైతే అరెస్ట్ అయ్యి బొక్కలోకి పోతాడో ఇక వాడు శాశ్వతంగా బయటికి రావట్లేదు. కర్మగాలి నేను కానీ అరెస్ట్ అయితే ఇక జీవితంలో బయటికి రానురా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భయపడి సస్తున్నాడు అక్కడ. మీరు ఒకసారి అర్థం చేసుకోండి దయచేసి. బలం లేనటువంటి పార్టీ, నమ్మకం లేనటువంటి నాయకుడి పట్ల మీరు అనవసరమైనటువంటి ఎలివేషన్ వేయటం అనేది కరెక్ట్ కాదు. మీరు ప్రభుత్వాన్ని విమర్శించండి, తప్పు జరిగితే ఎత్తి చూపండి. chandrababu నాయుడు గారు ప్రజాస్వామ్యవాది, ఖచ్చితంగా వాటిని పరిష్కరిస్తాడు. అనేక అంశాలు మీ ముందుకు వస్తున్నాయి ఈ మధ్య. ఏదైనా ఒక చిన్న సమస్య వస్తే లోకేష్ గారికి ట్యాగ్ చేస్తేనే ఒక గంటలో ఆ సమస్య పరిష్కారం అవుతుంది. మీరు సహృదయంతో, నేను మీ అన్నగానో తమ్ముడుగానో చెప్తున్నాను, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీకేం సూచనలు సలహాలు ఇచ్చేంత గొప్పవాడిని కాదండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. పదేళ్ల పాటు ప్రభుత్వానికి అండగా నిలబడదాం, ఆ తర్వాత ఏ నిర్ణయమైనా ప్రజలకు వదిలేద్దాం. ఈ ప్రభుత్వం చక్కగా చేస్తే మళ్ళీ అధికారాన్ని ఇస్తారు, లేదంటే వాళ్ళు మార్పు కోరుకుంటే వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు. మన బాధ్యత అండి ఈ పదేళ్ళు ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవటం. అలాగే మన డిమాండ్లు ఉంటే ఎక్కడైనా అవినీతి జరిగినా సమస్యలున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, ఎవరి వేదిక ద్వారా వాళ్ళు. నాకు ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ ఉంది, ఏదో ఫేస్బుక్లో కొన్ని పోస్టులు చేస్తుంటాను. నాకు తెలిసిన మేరకు, నాకు అవకాశం ఉన్నంత మేరకు, నా దృష్టికి వచ్చినంత మేరకు నేను కూడా సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను. మీ వంతుగా మీరు కూడా చేయండి. అంతేగాని chandrababu నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ మీద, నారా లోకేష్ గారి మీద శాపాలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. దయచేసి ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉంటే మీలో ఒకటిగా నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.